G NEWS, ఇది ప్రజా వేదిక.
మీ పెన్షన్ ఫైల్ నెలల తరబడి పెండింగ్లో ఉందా? మీ గ్రామానికి నిధులు వచ్చాయని చెబుతున్నారు కానీ అభివృద్ధి కనిపించడం లేదా? మీరు అసహాయులు కాదు. మీ చేతిలో ఒక చట్టబద్ధమైన శక్తి ఉంది. అదే ఆర్టీఐ. నమస్తే, నేను స్వప్న, జర్నలిస్ట్. అసలు ఆర్టీఐ అంటే ఏంటి? Right to Information Act 2005, 2005లో ఈ చట్టం అమల్లోకి వచ్చింది. ప్రతి భారతీయ పౌరుడికి ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న సమాచారాన్ని అడిగే హక్కును ఈ చట్టం ఇస్తుంది. ఇది ప్రభుత్వంతో పోరాడడానికి కాదు, ప్రభుత్వాన్ని పారదర్శకంగా పనిచేయించే విధానం. అసలు ఈ ఆర్టీఐ ఎందుకు ముఖ్యమని మాట్లాడుకుంటే, మీ గ్రామ పంచాయతీకి వచ్చిన నిధులు ఎక్కడ ఖర్చయ్యాయి, ప్రభుత్వ హాస్పిటల్లో మందుల కొనుగోలు వివరాలేంటి, ప్రెస్ క్లబ్లో కేటాయించిన నిధులు ఎలా వినియోగించారు, ఇలా మీరు లిఖితపూర్వకంగా ఆర్టీఐ దరఖాస్తు ఇస్తే 30 రోజుల్లోగా సమాధానం ఇవ్వాలి అని చట్టం చెబుతుంది. సమాధానం రాకపోతే మొదటి అప్పీల్, తర్వాత రెండో అప్పీల్ చేసే హక్కు కూడా ఉంది. అసలు ఆర్టీఐ ఎలా దాఖలు చేయాలి? సంబంధిత శాఖను గుర్తించాలి. సాధారణ పేపర్పై స్పష్టంగా మీ ప్రశ్నలు రాయాలి. 10 రూపాయలు ఫీజు చెల్లించాలి. కార్యాలయంలో సమర్పించాలి లేదా పోస్ట్ చేయాలి. ఆన్లైన్ ద్వారా కూడా దాఖలు చేయవచ్చు. RTI online portal. ఆర్టీఐలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఆర్టీఐని వ్యక్తిగత ప్రతీకారం కోసం ఉపయోగించకండి. ప్రజాహితమే లక్ష్యంగా పెట్టుకోండి. ఏవైనా బెదిరింపులు ఎదురైతే చట్టబద్ధంగా సహాయం తీసుకోండి. ప్రజాధనం అంటే మనధనం. పారదర్శకత మన హక్కు. భయంతో కాదు, చట్టంతో మాట్లాడండి. ఆర్టీఐ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి G NEWS GANGA pravaham, నిజం కోసం, ప్రజల కోసం.
న్యాయం వైపు నిలబడే గలం Ganga Pravaham. For latest updates subscribe to G NEWS. ఇది ప్రజా వేదిక.